ఎక్సర్సైజ్ ప్రెగ్నెన్సీలో మంచిదా కాదా అనేది తెలుసుకుందాం. సో ఎక్సర్సైజ్ ప్రెగ్నెన్సీలో డెఫినెట్లీ మంచిదండి, కానీ అది మోడరేట్గా చేయాలి. మరీ సివియర్ ఎక్సర్సైజ్, ఓవర్ ఎగ్జాషన్ కూడా మంచిది కాదు. సో ఎక్సర్సైజ్ వల్ల ఏంటి బెనిఫిట్స్ అంటే, వన్ is physical benefits. మీకు బ్యాక్ పెయిన్, కాన్స్టిపేషన్ ఇలాంటి ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ అన్ని రిలీవ్ అవుతాయి. సెకండ్, మెంటల్ వెల్ బీయింగ్ కూడా బాగుంటుంది. It elevates mood అనమాట. సో మెంటల్ స్ట్రెస్ కూడా కొంచెం తగ్గుతుంది ఎక్సర్సైజ్ చేయడం వల్ల. మూడోది, వెయిట్ గెయిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. మరీ ఎక్కువ వెయిట్ గెయిన్ అవ్వదు, అలానే మరీ తక్కువ అవ్వరు అనమాట. నాలుగోది, మీకు డయాబెటీస్ are hyper tension అంటే బీపీ, షుగర్ ప్రెగ్నెన్సీలో వచ్చే రిస్క్ ని కూడా తగ్గిస్తుంది ఎక్సర్సైజ్ చేయడం వల్ల. ఐదోది, it prepares you for labour and normal delivery. So normal delivery అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అనమాట. ఈ మజిల్స్ అన్ని రిలాక్స్ అవ్వడం వల్ల, ఈ పెల్విక్ మజిల్స్ అన్నింటినీ ఇది అవ్వడం వల్ల మీకు నార్మల్ డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఆరోది, పోస్ట్ పార్టమ్ రికవరీ బాగుంటుంది. సో డెలివరీ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ మీ నార్మల్ స్టేట్ కి రావడానికి చాలా ఫాస్ట్ గా వస్తారనమాట ఎక్సర్సైజ్ చేయడం వల్ల. సో ఏ కైండ్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేయొచ్చు? One is normal walk, 30 minutes normal walk చేయొచ్చు, లేదా స్టేషనరీ సైక్లింగ్, అదే ప్లేస్ లో ఉండి సైకిల్ చేసుకోవచ్చు. నార్మల్ సైక్లింగ్ చేయొద్దు, ఎందుకంటే మీకు పడిపోయే ఛాన్సెస్ ఉండొచ్చు, ఎవరైనా గుద్దినా కూడా పడిపోయే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. యోగా చేసుకోవచ్చు, స్ట్రెచెస్ చేసుకోవచ్చు అనమాట, మజిల్ స్ట్రెంగ్త్ ఎక్సర్సైజెస్ చేసుకోవచ్చు. ఏది అవాయిడ్ చేయాలి అంటే జంపింగ్ అవాయిడ్ చేయండి, జాగింగ్ అవాయిడ్ చేయండి, రన్నింగ్ అవాయిడ్ చేయండి, ఓవర్ ఎగ్జాషన్ అవాయిడ్ చేయండి, అండ్ మీకు ఏమైనా ఇలాంటి సైక్లింగ్ ఇలాంటి పడిపోయే రిస్క్ ఉండేవి అవాయిడ్ చేయండి.